ఈరోజు మనం శ్రీరామ క్రియా ధ్యానం క్లాస్ పూర్తి అయిపోయింది, ప్రాక్టికల్. దీంట్లో బహిర్కుంభకం, ఈశ్వరత్వం అనే దాని మీద ఇప్పుడు మనం చెప్పుకుంటాం. బహిర్కుంభకం అంటే ఏంది, లోపలికి పూరకం అంటే ఏంది, రేచకం అంటే ఏంది, కుంభకం, ఈ మూడు మనం తెలుసుకోవాలి. అంటే లోపలికి గాలి వెళ్ళేదాన్ని పూరకం అంటారు. ఎన్నుపోసుకోస దాకా శ్వాస మూలాధారానికి పోయేవారు. అంటే హంసజపం ఉదయం 6 నుంచి మళ్ళీ తెల్లారి 6 వరకు సహస్రారానికి చేరుతుంది. ఉదయం మూలాధారంలో ప్రారంభం. అన్ని చక్రాల్లో కొంత కొంత టైము హంస జపం మారుతూ పైకి ఊర్ధ్వగతి చెందుతుంది, లయం అవుతుంది శ్వాస. ఉదయం 6కి సృష్టి బ్రహ్మ, సూర్యోదయం అవుతానే మూలాధారానికి వస్తుంది సృష్టి. అందరు లేచి దక్షత కలిగి దక్షుడిగా పనులు చేసుకుంటారు. సరే, ఇది అందరికీ తెలుసు, మీ అందరికీ నేను పెట్టున్నా నా దగ్గర, అది తెలుసుకొని ఉండాలి. ఎన్ని గంటలప్పుడు హంస జపం ఎన్ని వేలు ఏ చక్రంలో జరుగుతుంది అనేది మీరు తెలుసుకోవాలి. మనం పెట్టున్నాం పోస్టర్, అది చూసుకోండి, మళ్ళీ కావాలంటే పెడతా. అయితే ఇది పూరకం అంటే లోపలికి పోతుంది. లోపలికి గాలి మూలాధారంకి వెళ్ళినప్పుడు, లోపల శరీరంలోకి మనం పూరించినప్పుడు, చక్రాల్లోకి ప్రాణం పోయినప్పుడు muladhara బ్రహ్మతత్వం అంటే సంకల్ప వికల్పాలు కలుగుతూ ఉంటాయి ఎప్పుడు కిందకి పోతే, కింద చక్రాలు. muladhara swadhisthana పోయి కోరికలు ఆలోచనలు కలుగుతూ ఉంటాయి, అవి కూడా తీరుతూ ఉంటాయి. ఎందుకంటే మూలాధారంలో క్రియ, స్వాధిష్టానంలో ఇచ్చ, కోరికలు కలిగేది స్వాధిష్టానం, అవి తీరేది muladhara. ఇంకా manipuraka అంటే జ్ఞానం, జ్ఞానం కలిగిస్తుంది. రవి స్థానం, సూర్యుడు స్థానం. ఇది ఇంకా పైకి వస్తే లయం. అట్లా ఉదయం 6 నుంచి సూర్యుడు మధ్యాహ్నం 1 గంటకి స్థితి, సాయంత్రం 6 గంటలకి లయం. సృష్టి స్థితి లయాలలో సృష్టిలో శారీరక శ్రమ ఉంటుంది. ఉదయం 6 నుంచి పూర్వం అందరూ తెలుసు, ఉదయాన్నే రైతులు ఒక నాగిలు పెట్టుకొని పశువులు తోలుకొని చేలో పోయి దున్నటం, పనులన్నీ శారీరక శ్రమ ఆ రోజుల్లో. ఈ రోజుల్లో కానీ ఎవరైనా ఉదయం లేచి వారి వారి పనుల్లో బ్రహ్మతత్వం నిద్ర లేయటం, అందరూ ఆఫీసులు షెడ్లు శారీరక శ్రమ చేసేవాళ్ళు ఉదయాన్నే లేచి వెళ్ళిపోతారు. ఆఫీసు వాళ్ళు 10:30 పోతారు. కానీ 6 గంటలు లేచి మన కార్యక్రమాలన్నీ కాలకృత్యాలు మొదలు అవుతాయి. muladhara చక్రం ఫంక్షన్లోకి వస్తుంది 6 గంటలు. అయితే ఈ విధంగా అందరూ బ్రహ్మతత్వంలో దక్షతతో దక్షుడుగా ఉంటారు. ఉదయం 6 నుంచి రాత్రి పనుకుని దక్షత, దక్షులే అందరూ. ఈ దక్ష yajnam పూర్తిగా చేస్తే, దక్షుడుగానే ఉంటే ఏమవుతుంది? kundalini మూలాధారంలో ఉంటుంది. జీవితాంతం దక్షుడు, నిద్రలేసి పనుకునే వరకు ఏదో బాహ్య పనులు చేసుకుంటా బహిర్ముఖంలో కళ్ళు తెరిచి బాహ్య పనులతోని జీవితం గడిపితే పశుపక్షాదులతో సమానమే. అయితే నీకు అలా బతికే వాళ్ళు వాడి సంసారం, వాడి భార్య, వాడి బిడ్డల వరకే ఆలోచన చేసుకుంటారు. అజ్ఞానం, నిద్రలేచాడా, తిన్నడా, వాడి సంపాదన, వాడు స్వార్థమా, వాడి వరకే బ్రతుకు తీరు. జ్ఞానం ఉండదు. ధ్యానం చేసావా, pranayama చేసావా, మంత్రజపం చేసావా, లోపల లైట్ పెరగద్ది, ఆరా పెరగద్ది, దైవశక్తి అరుణకాంతి పెరగద్ది. వాడు అప్పుడు ప్రపంచాన్ని గురించి ఆలోచన చేస్తాడు, దేశాన్ని గురించి ఆలోచన చేస్తాడు, రాష్ట్రాన్ని, మన ఊరిని గురించి, మన జిల్లాని గురించి, మన రాష్ట్రాన్ని గురించి, దేశాన్ని ఆలోచన చేస్తాడు. ఎందుకంటే జ్ఞానం ఉంది. అరుణకాంతి పెరిగితే జ్ఞానం వస్తుంది, దైవశక్తి. దైవశక్తి కలిగిన వాడికి ఈ ప్రపంచం అంతా నాదే, ఈ ప్రపంచాన్ని నడిపేది శివపార్వతులు, వాళ్ళు ఏ రూల్స్ ఉన్నాయి వాళ్ళ కాడ, ధర్మాలు, ఇంద్రియ నిగ్రహం అని మనం ధర్మంగా ఉండాలా. మొదటి నుంచి కూడా 4 యుగాలలో రాక్షసులు దేవతలు ఇద్దరు ఉన్నారు. 4 యుగాలు రాక్షసుల వైపు కొంతమంది ఉండరు, దేవతల వైపు కొంతమంది ఉండరు. ఎప్పుడు పోరాటం జరుగుతానే ఉంది, దేవతలు రాక్షసులు అన్ని యుగాలలో. ప్రపంచంలో రెండు రెండు ఉన్నాయి, దైత్యులు దేవతలు, దైత్యులు. దేవతల వైపు కొంతమంది ఉంటారు, రాజులు కానీ ప్రజలు కానీ, తపస్సు చేసేవాళ్ళు, ఋషులు కానీ, యోగులు దేవతల పక్క ఉంటారు. రాక్షసులు దుర్మార్గులు, స్వార్థపరులు, అజ్ఞానులంతా రాక్షసుల వైపు ఉండి స్వార్థపూర్వకమైన జీవితం గడుపుతారు. ఇది పోరాటం జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి రాక్షసులు ఇంద్రస్థానాన్ని పొందుతారు, అంటే అధికారం పొందుతారు. ఒక్కొక్క రాష్ట్రంలో, ఒక దేశంలో రాక్షసులు ఆ సింహాసనం మీద కూర్చుంటే వాళ్ళని దింపాలంటే పార్వతీ పరమేశ్వరులు రావాలి. మళ్ళీ ఒకసారి ఛాన్స్ ఇస్తే రాక్షసుడికి వాడు ఆ యొక్క దుర్మార్గాన్ని అమలుపరుస్తాడు. రాక్షసుల్లో పెళ్ళు బేగుతారు ఆ దేశంలో.
అందువల్ల ఈ ధ్యానం pranayama చేసినప్పుడు జ్ఞానం కలిగితే వాళ్ళంతా కూడా దైవికమైన జీవితం గడుపుతారు, దేవతాతత్వంలో ఉంటారు. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు లాగినప్పుడు సృష్టి, మళ్ళీ లోపల ఎంతసేపు ఉంటుందో ప్రాణశక్తి స్థితి, బయటకు వదిలేనంత వరకు స్థితే, పూర్తిగా బయటకు వదిలినాక లయం అంటారు. మళ్ళీ తీసుకునేవారు శ్వాస పీల్చుకునేదంతా ఎంతసేపు లోపల పోద్దో అదంతా బ్రహ్మ సృష్టి. ఎంతసేపు లోపల ప్రాణం ఉండి మళ్ళీ నిశ్వాస పూర్తిగా బయటకు వస్తుంటుందో అది స్థితి. బయటకు వదిలి తీసుకోకుండా ఎంత గ్యాప్ ఉంటుందో బహిర్కుంభకం ఉంటుంది. బయటకు వదిలి తీసుకోకుండా ఉండే గ్యాప్ని ఈశ్వరుడు అంటారు. తీసుకున్నంతసేపు బ్రహ్మ అంటే సృష్టి, ఎంతసేపు లోపల ప్రాణశక్తి ఉంటుందో మళ్ళీ వదిలేంత వరకు విష్ణువు స్థితి అంటే పోషిస్తుంది ఆ ప్రాణశక్తి. శరీరంలో అణు అణువుకు పోతుంది ఆ ప్రాణం, ఒక్కసారి పీల్చుకున్నది అణు అణువుకు పోయి ఫైరింగ్ జరుగుతుంది స్థితి. మళ్ళీ వదిలినాక తీసుకునే గ్యాప్ లయము ఈశ్వరుడు. ఈ లయంలో ఉంటే వైరాగ్యం వస్తుంది, ఇంద్రియ నిగ్రహం వస్తుంది. ఇంద్రియ నిగ్రహం వస్తుంది లయంలో. బయటకు వదిలి తీసుకోకుండా గ్యాప్ మెయింటైన్ చేస్తే లయం. తీసుకున్నప్పుడు కోరికలు ప్రొడక్షన్ జరుగుతుంది, లోపల కోరికలు ఉత్పత్తి అవుతాయి తీసుకున్నంతసేపు. ఈ విధంగా మన జీవితం నడుస్తా ఉంది. అందువల్ల బహిర్కుంభకం అంటే ఏంది? ధ్యానం చేసేటప్పుడు ఆజ్ఞాచక్రంలో మనసు పెట్టి మనసు లోపల ప్రయాణం చేస్తుంది. మనసు అంతర్ముఖం అవుతుంది. సహస్రారానికి చేరాలి మనసు. దృష్టి కళ్ళు తెరిచి బయట చూస్తే బహిర్దృష్టి, బాహ్యంగా ఉంటే త్రిపురాసురుడు, త్రిపురాసురుడు. బయట కళ్ళు తెరిచి ఈ శ్వాస అన్ని చక్రాల కింద ఈ యొక్క శ్వాస ఏదో ఒకటి ఆడితే త్రిపురాసురుడు, ఏదో ఒక శ్వాస ఆడుతుంటది. చంద్ర సూర్య చంద్ర సూర్య చంద్ర సూర్య సూర్య చంద్ర సూర్య చంద్ర. అప్పుడు అన్ని కోరికలు అనుభవించేవాడు. 24 తత్వాలు ఉంటాయి. కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, పంచభూతాలు 5, పంచతన్మాత్రలు 5, 20. మనసు బుద్ధి చిత్తము అహంకారం. అంటే మనసు బుద్ధి జ్ఞానం ఆత్మ, ఈ 24 ఉంటాయి. అప్పుడు వాడు బహిర్ముఖుడు, త్రిపురాసురుడు. ఇక్కడ మనసు పెట్టి పరమాత్మను అంటుకుంటే మనసు అంతర్ముఖం అయ్యే కొంది సహస్రాలంటే ఈ సృష్టి స్థితి లయం అనేవి దాటిపోయి ఈ త్రిగుణాలు muladhara swadhisthana కిందకి వస్తుంది కాబట్టి అది సాత్వికం, సత్వగుణం muladhara swadhisthana, manipuraka రజోగుణం.
హృదయం, కంఠం తమో గుణం. ఈ మూడు గుణాలు దాటిపోద్ది శ్వాస. శ్వాస ఆ చక్రాలు ఆడితేనే ఈ గుణాలు ఉంటాయి. నువ్వు ఆజ్ఞా నుంచి లోపల అంతర్ప్రయాణం చేసినప్పుడు, అంతర్ముఖమైనప్పుడు మనసు శ్వాస ఊర్ధ్వగతి చెందుతుంది, కింద నుంచి కట్ అవుతా వస్తుంది. ఒక్కొక్క బంధనం పడిపోతుంది. మూడు బంధనాలు పడతాయి, ఎవరు గమనించరు, గురువు లేడు, తెలియదు. ధ్యానం చేస్తున్నాం, పూర్వజన్మ వాసన కావచ్చు, ఈ జన్మలో మనం చేసే సాధన అది అలవాటుగా మనసు కోరుకుంటుంది ధ్యానం చేయాలని. పూర్వజన్మ వాసనే, బుద్ధి కర్మానుసారనే. ఈ బుద్ధి కర్మను అనుసరించి పోతుంది. బుద్ధి కర్మ ఏంది? మనసు చేసేది కర్మ. ఈ మనసే కర్మ చేస్తుంది, మనసే కర్మం చేసేది. బుద్ధి దాన్ని ఫాలో అవ్వాల్సిందే. అంటే ఇంద్రుణ్ణి ఫాలో అవుతుంటాడు ఎవరు? బృహస్పతి. కానీ మనసు బుద్ధిని శరణు చొచ్చి బుద్ధి చెప్పినట్టు మనసు నాకు. ఇప్పుడు మనకి బహిర్కుంభకాన్ని గురించి మనం మాట్లాడతాం. బహిర్కుంభకం ధ్యానం చేస్తే శ్వాస కిందకి దిక్కకుండా ఇక్కడే ఆడుతుంది, అదో ఊర్ధ్వగతి చెందుతుంది. కింద నుంచి కట్ అవుతూ మూడు బంధనాలు పడిపోయి muladhara లాక్ అవుద్ది, manipuraka కాడ లాక్ అవుద్ది, కంఠం కాడ లాక్ అయిపోద్ది, ఇక్కడే ఆడుతుంటుంది కొంతకాలం. ఆ తర్వాత స్లోగా శ్వాస లయం అవుతుంది. 21,600 బదులు 3,000, 4,000, 5,000 ఆడుతుంది, తగ్గిపోద్ది శ్వాస. అది కూడా స్లో అవుతుంది. ఎందువల్ల? కర్మేంద్రియాలు క్లోజ్ చేసావు, జ్ఞానేంద్రియాలు క్లోజ్ చేసావు, కళ్ళు ముక్కులన్నీ మూసుకున్నావు, కాళ్ళు చేతులు బంధించేసావు, గుదస్థానం బంధించావు, లింగస్థానం బంధించావు, 10 ఇంద్రియాలని బంధించావు. శ్వాస స్లో అయితే పంచతన్మాత్రలు లయం అయిపోతాయి, పంచభూతాలు లయం అయితే పంచతన్మాత్రలు లయం. అప్పుడు మనసు పోయి బుద్ధిలో కలుస్తుంది, బుద్ధి పోయి జ్ఞానంలో కలుస్తుంది. అప్పుడు ఈ జ్ఞానం ఆత్మలో కలుస్తుంది. ఆత్మస్వరూపుడు అంటే భగవంతుడు, ఆయన బ్రహ్మ, బ్రహ్మం ఈశ్వరుడు. ఆ ఎంట్రుకలో వేయవంతే ఆ తెల్ల కణమే ఈశ్వరుడు, దాంట్లో నుంచి వచ్చిన ఎర్ర కణమే పార్వతి. ఆ muladhara లో ఉంది ఆత్మ. ఎంట్రుకలో వేయంతు తెల్ల కణం ఈశ్వరుడు ఉన్నాడు లోపల. దానికి చేస్తుంది ఈ మనసు దృష్టి ఆ ఈశ్వరుడి వైపు మళ్ళీ శివలింగం వైపు, అమృతలింగం ఉంటుంది లోపల, దాని వైపు మళ్ళీచి ఆ ఎంట్రుకలో ఎంత తెలుపుని ధ్యానించాల, దాన్ని చూడాల. అందుకే కళ్ళు మూసుకొని మనం చూస్తా ఉంటే దాని దగ్గర పోతుంది, అది కనపడద్ది. చిత్కల తెల్లది చిన్న పాయింట్ వైట్ కనపడదు, అదే రూపాయి బిళ్ళంత అవుద్ది మళ్ళీ. అప్పుడు శ్వాస కిందకి ఆడకుండా లోపల మనసు లోపల పోయే కొంది శ్వాస కూడా కిందకి ఆడకుండా లయం అయిపోయి తక్కువ ఆడి ఇటు తీసుకునే తగ్గిపోయి, అంటే పూరకం తగ్గిపోయి బహిర్కుంభకం, కుంభకంలోకి వెళ్ళిపోతాం. కుంభకంలోకి ఎప్పుడు వెళ్ళిపోయామో మనం బహిర్కుంభకంలోకి, ఇంకా స్నానం చేస్తున్నా, ముఖం కడుక్కుంటున్నా, మనం ఏ పని చేస్తున్నా, మనం వంగినా, ఏ పని చేస్తున్నా శ్వాస బయటగా వదలటం కానీ లోపలికి తీసుకునేది తగ్గిపోద్ది. లోపల ప్రాణశక్తి జీరోకి పోతా ఉంటుంది. లోపల ప్రాణశక్తి ఉన్నంతసేపు శరీరం తేజస్సుగా ఉంటుంది. చంద్రస్వరం వల్ల తేజస్సు, సూర్యస్వరం వల్ల బలం, ఎనర్జీ అంటే లైట్, డి విటమిన్ సూర్యస్వరం. ఇప్పుడు నీకు ఏం జరుగుతుంది? శ్వాస బహిర్కుంభకంలో ఉన్నందువల్ల లోపల డి విటమిన్ తగ్గి ఇంద్రియాలన్నీ లయం అయిపోతున్నాయి, శ్వాస తగ్గింది, మనసు కూడా. శ్వాస 21,600 ఆడితే 16 కళలు ఉంటాయి మనసుకి, చంద్రుడు 16 కళలు. ఇది ఎప్పుడు 5,000కు వచ్చిందో శ్వాస హంస జపం, ఇది 4 కళలకు వస్తుంది. అందుకని ఈశ్వరుడు తల మీద చంద్రుడికి చిన్న 4 కళలు. ఈ బహిర్కుంభకంలో పోయే కొంది ఏమవుతుందంటే మన శరీరం బిగించుకోబడి. అందుకని తపస్సు చేసేవాళ్ళు కూర్చుంటే ఇంకా లేయలేరు. ధ్యానం చేయంగా చేయంగా వాళ్ళు ఏమన్నా గుహలో కూర్చున్నప్పుడు, ఈ లౌకికంలో లేకుండా వాళ్ళు ఏమన్నా అడవుల్లో గుహల్లో కూర్చుంటే ఇంకా అసలు అంతర్ముఖం అయిపోయి ఈ శ్వాస లేకుండా మనసు లేకుండా ఇంద్రియాలన్నీ లయమైపోయి వాళ్ళు అంతర్ముఖంలో పరమాత్మ అయిపోతారు. వాళ్ళు మనసు ఉండదు, లయమైపోద్ది, బుద్ధి లయమైపోద్ది, ఇంకా ఆత్మస్వరూపులుగా ఆత్మజ్యోతి ఉంటుంది. అప్పుడు వాళ్ళు ఈ నాలుగుని పైన పెట్టేసి మనసు శాంభవ ముద్ర పైకి పెట్టేస్తే, ఇక్కడ ఆజ్ఞ కాదు, పైకి పెట్టి అంగిట్లో అది పెట్టి కూర్చుంటే దృష్టి అంతా ఏడ కేంద్రీకరించినప్పుడు ఆ వెలుగంతా ఏడకు వచ్చేస్తుంది. ఆ లోపల ఉండే అణుజ్యోతి పరంజ్యోతిగా వాళ్ళకి ఇక్కడ లైట్ పెద్దదైపోయి ఆ అణుజ్యోతిలో పరంజ్యోతి కనిపిస్తా ఉంటే ఇంకా ఆ జ్యోతినే చూస్తా అంగిట్లో ఈ నాలుగు పైన పెడితే ఆ అగ్ని అది అమృతోటి ఊరుతా ఉంటే ఇంకా అట్లే పైకి పెట్టి పైనే ఉంటే ఇదంతా తేజస్సుగా ఇచ్చేసి శరీరం శుష్కిస్తుంది. అమృతోటి ఊరినప్పుడు మళ్ళీ మామూలుగా తగినంత ద్రవం ఆ పాలు పడుతూ ఉంటే అమృతం అప్పుడు అట్లే ఉండిపోతారు. అది బ్రహ్మ విద్య అంటారు. అంటే తను బ్రహ్మం అయిపోయాడు. ఆ అణుజ్యోతే బ్రహ్మ. బయట ఉంది అణుజ్యోతులు ఉన్నాయి, బయట రెండు ఉన్నాయి. తెల్ల కణంలోంచి ఎర్ర కణం వచ్చింది, రెండు కలిస్తే మిశ్రమం అరుణకాంతి రాజరాశి. శివపార్వతులే, తెలుపు ఈశ్వరుడు, ఎరుపు పార్వతి, ఇద్దరు కలిసి లైట్ ఓన్లీ కణాలే.
బిందువులు ఇదంతా ఉన్నాయి బయట. కానీ లోపల ఉండే బిందు, శరీరంలో కూడా అన్ని బిందువులు ఉన్నాయి. కానీ నీ ఆత్మ ఫస్ట్ గర్భంలో పోయింది తల్లిదండ్రుల కణం, అదే ఆత్మ. ఆ పరమాణువుని అక్కడ చూసినప్పుడు పరంజ్యోతిగా మారిపోద్ది. అణుజ్యోతిలో పరంజ్యోతి ఉంది, పరంజ్యోతిలో అన్ని అణుజ్యోతుల సమూహం పరంజ్యోతి. అందుకని ఒక్క అణుజ్యోతిలో పరంజ్యోతి ఉంది, పరంజ్యోతిలో అనేక అణుజ్యోతులు ఉన్నాయి. చిన్న చిన్న అణుజ్యోతులన్నీ పరంజ్యోతి. ప్రతి అణుజ్యోతిలో కూడా ఇది. అంటే బ్రహ్మాండంలో పిండాండాలన్నీ 84 లక్షల జీవరాశులు పిండాండాలు ఉన్నాయి బ్రహ్మాండంలో. ప్రతి పిండాండంలో బ్రహ్మాండం. దీంట్లో పంచభూతాలు, నవగ్రహాలు, అష్టదిక్పాలు, మొత్తం 14 లోకాలు ఉన్నాయి దీంట్లో. ముక్కోటి దేవతలు ఉండరు దీంట్లో, అవ్యక్తంగా ఉండరు. రాగి చెట్టు ఇత్తనం ఎట్లా ఉంటుందో, రాగి చెట్టు కనపడదు కదా ఇత్తనం అలా. అంటే అట్లా అణుజ్యోతుల రూపంలో శరీరంలో లక్ష కోటి నాయక ఉంటుంది. దాంట్లో ఒకదాన్నే మనం చూస్తున్నాం, ఒక్క ఆత్మనే మన స్వస్వరూపం అంటుంది. స్వస్వరూప అనుసంధానం. ఆ చిత్కళనే చూడాల, ఆ ఎంటుకల వ్యయంతో నాకు కనపడాలని మనం ధ్యానం చేయాలి. చేసినప్పుడు ఆటోమేటిక్గా అది రూపాయి బిళ్ళంతా ఏడుపొస్తుంది, ఇంకా చిన్నది కనపడవచ్చు. దీన్నే బ్రహ్మ విద్య అంటారు. ఇది బహిర్కుంభకం, శ్వాస ఇటు తీసుకోరు వాళ్ళు, లయం అయిపోద్ది శ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాస లయం అయిపోద్ది. అంటే బహిర్కుంభకమే ఈశ్వరత్వం. ఈశ్వరత్వం అంటే ఉత్త లైటే. అందుకని అక్కడ లైట్నే చూస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆగిపోయి పరంజ్యోతిగా మారిపోయి శరీరం శుష్కించి ఎముకలు స్కెల్టన్ లాగా అయిపోయి ఇంకా కొద్ది రోజులకి ఆ జ్యోతి ప్రకాశమే అయిపోయి అది ఎక్కడికి వెళ్తుంది? నక్షత్ర మండలంలో ఓజోన్ పొర దాటినాక శరీరంలో వదిలేసి అది నక్షత్ర మండలానికి పోయి గురుమండలాలు ఉంటాయంట. ఇక్కడ మనం ఎట్లా గురుపీఠాలు ఉంటాయి భూమి మీద, అట్లా ఆకాశంలో ఆ పరాకాశంలో గురుపీఠాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళిపోతుందంట అది. వాళ్ళు ఎప్పుడు ఏ శరీరం కావాలంటే ఏ జన్మ కావాలంటే తీసుకుంటారు. వాళ్ళు ఎక్కడైనా అది ఇంకా పరమాత్మగా ఉంటుంది. ఈ విధంగా మనకు శాస్త్రం చెబుతుంది. ఇప్పుడు బ్రహ్మం గారు పరంజ్యోతిగా మారిపోయి ఆయన గుహలో కూర్చొని అమృతోట తీసుకుంటూ జ్యోతి ఆ అక్కడ ప్రకాశం ఉంటుంది. పరంజ్యోతిగా అక్కడ ప్రకాశం ఉంటుంది. అందుకని శిష్యులంతా పోయినప్పుడు అక్కడ ఆనందం కలుగుతుంది. అట్లా ఎంతోమంది మనం లాస్ట్లో ఈ pranayama చేస్తూ ధ్యానం చేస్తూ, ధ్యానం కంపల్సరీ చేయాల్సిందే, sahasrara వైపు మనం ప్రయాణం చేయాల్సిందే. యోగోజాము 4 నుంచి 6 మధ్యలో ధ్యానం శ్రేష్టం. అప్పుడు హంస జరుగుతుంది పైకి. లేదు నీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు రోజు ఒక అరగంట అప్పుడప్పుడు కూర్చొని అంతర్ముఖంగా జ్యోతి దర్శనం కోసం ప్రయత్నం చేయాలి. అప్పుడు శ్వాసను గమనించాల్సిన అవసరం లేదు. అది ఆడితే నీకు పట్టు దొరికితే శ్వాసను గమనిస్తా చీకట్లో చూడొచ్చు. శ్వాస లయం అయిపోతే ఇంకా అది ఆడదు కదా, వీలు కాదు. ఇప్పుడు అట్లా బహిర్ కుంభకంలోకి వెళ్ళిపోయి ఉంది ఇప్పుడు నా శరీరం పూర్తిగా. నేనే ప్రయత్నపూర్వకంగా చంద్రస్వరం ఆడించుకుంటే ఓపెన్ అవుతాయి లోపల. ఎవరికైతే బహిర్కుంభకంలో ఉంటారో శ్వాస ఆడగా వాళ్ళకి బిగించుకున్నట్టు ఊపిరాడినట్టు ఉండి పేగులన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. బహిర్కుంభకం పేగులు లాగుతూ ఉంటాయి లోపలికి. అప్పుడు ఏడేదన్నా ఉన్నా కూడా తిన్నది పైకి తేపుల రూపంలో వచ్చేస్తుంది. అందువల్ల ఇది మనం ఉదయం ఒక గంట శరీరానికి కంఠానికి కింద ప్రాణాన్ని నింపాలా. ఇది ప్రాణంతో నడుస్తుంది శరీరం. అందుకని అనులోమ వినులోమ చేయాలా, లేదు విడివిడిగా చంద్రస్వరం మూలాధారానికి ఒక 5 నిమిషాలు, సూర్యస్వరం 5 నిమిషాలు. ఇబ్బంది కలిగిన వాళ్ళకి టైట్గా ఉంటే ఎప్పుడైనా సరే చంద్రస్వరం విడిగా తీసుకొని వదలటం మూలాధారానికి, సూర్యస్వరం విడిగా, మళ్ళీ చంద్రస్వరం, అట్లా ఒక 3 సెట్లు ఒక అరగంట చేసుకోవచ్చు. లేదంటే 2 సెట్లు 20 నిమిషాలు చేయొచ్చు. లేదు ఒక సెట్టు 10 నిమిషాలు చేసినా కూడా రిలీజ్ అయిపోద్ది. చంద్రస్వరం ఆడిస్తేనే లాక్ లోపల అవుతుంది టైట్గా ఉన్న వాళ్ళకి. ఇప్పుడు చాలామంది ధ్యానంలో అనేక ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది తెలియక ఎక్కువ పిరమిడ్లో ధ్యానం చేసే వాళ్ళకి ఎక్కువ ధ్యానం చేసి శ్వాస లయం అయ్యి మలబద్ధకం వచ్చి చాలా సమస్యలు కూడా వస్తున్నాయి. శక్తి కాళ్ళు స్పర్శ లేకుండా ఏదో మొద్దుబారిపోయినట్టు, అంటే ప్రాణం కిందకి దిగక pranayama చేయక ఉత్త ధ్యానమే. ఇప్పుడు నాతో కాంటాక్ట్ అయిన వాళ్ళు 1 year నుంచి నేను చెప్తున్నా, కొంతమంది వాళ్ళు కూడా దాంట్లో రాలేక ఉత్త ధ్యానం ధ్యానం అని, లేదు ధ్యానం ఆపేస్తే నాకు ప్రాబ్లమ్స్ పోతాయి అని అనుకుంటున్నాను. ఒకసారి పైకి పోయినాక kundalini శ్వాస లయమైనాక మళ్ళీ దిగదు. ఇంకా శ్వాస లయమైపోతే ధ్యానంలో మళ్ళీ ఆడదు, ఎందుకంటే అది మళ్ళీ టైం తీసుకుంటుంది. ఒకసారి అమ్మని పైన అలవాటు అయితే దిగదు అది. అందుకని బహిర్కుంభకంలోకి పోయినప్పుడు ధ్యానంలో తెలియకుండా మనం ఇంద్రియాలకి త్రిగుణాతీతుడు అంటారు, వాళ్ళకి త్రిపురాంతకుడు అంటారు. అక్కడే ఆడుతుంటే పరాలోని ఈ స్వరం ఆడితే పరమేశ్వరుడు అంటారు, శ్వాస తక్కువ ఆడితే parabrahma స్థితి అంటారు, తుర్యాతీతుడు అంటారు. ఇవన్నీ బిరుదులు.
అందుకని మనం పరాత్పరుడు అవ్వాలి. పైన కింద పరాలు అపరాలు శ్వాసని గమనిస్తూ pranayama చేసుకుంటుంటే పరాత్పరుడు. త్రిపుర సుందరి కావాలి. రాజరాజేశ్వరి పైన ఆడిది రెండు స్వరాలు. ధ్యానం చేసేవాళ్ళు శ్వాస లయమైనాక రెండు స్వరాలు ఆడతాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మనం చెప్పబడి ధ్యానం చేసేవాళ్ళు అందరు. అందువల్ల రెండు స్వరాలు ఆడితే పైకి వాళ్ళకి ఇక్కడ లైట్ పెరగద్ది, అరుణ కాంతి. కింద కూడా ఒక గంటే, ఉదయం ఒక గంట చేసుకుంటే మిగిలిన టైంలో అంతా నువ్వు ధ్యానం చేసుకో, ఏమన్నా చేసుకో, బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు ఎంత ధ్యానం చేసినా శరీరం దెబ్బతింది, ఏ ప్రాబ్లం రాదు, అన్నీ డైజెషన్ సిస్టమ్ అంత బాగుంటుంది. అట్లా మీరు pranayama కి ధ్యానం చేసి ప్రతి ఒక్కరు pranayama చేయాలి. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.